హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా అయితే ఎగ్ పఫ్ చేస్తున్నాను. ఎగ్ పఫ్ చేయడానికి కావాల్సినవన్నీ ముందు రెడీగా పెట్టుకున్నాను. పిండి అయితే గోధుమ పిండి తీసుకున్నాను. మైదాతో చేసుకుంటే చాలా బాగా వస్తాయంట. కాకపోతే మైదా అయితే వాడట్లేదు. మైదా వాడటం నాకు ఇష్టం ఉండదు. అందులో ఇంట్లో కూడా మైదా లేదు, అందుకని మైదా అయితే వాడట్లేదు, గోధుమ పిండే వాడుతున్నాను. గోధుమ పిండి, ఎగ్స్, ఇంకా పిండి కలపడానికి నెయ్యి అయితే తీసుకున్నాను. నెయ్యి వేసి పిండి కలిపామనుకోండి చపాతీలు బాగా స్మూత్గా మెత్తగా ఉంటాయి కదా, అందుకని నెయ్యి వేసి అయితే పిండి కలుపుతున్నాను. ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేయటం. అది పిల్లలు గొడవ చేస్తున్నారు. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారనుకోండి ఏదో ఒక వెరైటీగా స్నాక్స్ చేయమంటారు. అందులో ఇప్పుడు స్కూల్ లేదు కదా, ఇంటి దగ్గరే ఉంటా, ఫోన్లు చూసుకుంటా, ఫోనుల్లో వెరైటీ స్నాక్స్లు చూడటం, అవి చేయమని అడగటం. ఎప్పుడు వీడియోలో ఇంకా ఇంట్లో పనులే ఎక్కువగా చూపిస్తూ ఉన్నాలే. ఈరోజు కొంచెం వంట చేసినట్టు వెరైటీగా కూడా ఉంటుందిలే, పిల్లలకి వెరైటీగా స్నాక్స్ చేసి పెట్టినట్టు ఉంటుంది, నాకు వీడియోకి వెరైటీగా ఉంటుందిలే అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే ఈ స్నాక్స్ చేస్తున్నాను. కానీ ఎండాకాలంలో ఇలాంటివి పెట్టుకోకపోవటమే చాలా మంచిది. ఎండలకు అసలు పొయ్యిల దగ్గర అయితే ఎక్కువసేపు ఉండలేము. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి. పిండి అయితే ఇంక ఇదిగోండి మొత్తం కలిపేసాను. కొంచెం మెత్తగానే కలుపుకోవాలి. మన చపాతీల పిండి కొంచెం గట్టిగా కలుపుకున్నా ఈ పిండి మాత్రం మెత్తగా లూజ్గా ఉండాలంట. నేను యూట్యూబ్లో చూశాను, యూట్యూబ్లో చూసి ట్రై చేస్తున్నాను. కూర కోసం అయితే ఇంకా ఎగ్స్ ఉడకబెడుతున్నాను. ఎగ్స్ అయితే మూడు తీసుకున్నాను, త్రీ ఎగ్స్ అయితే ఉడకబెడుతున్నాను. ఉడకబెట్టేసి ఇంకా దీన్ని కర్రీ అయితే రెడీ చేయాలి. ఇవి ఉడికేలేపు పిండి మొత్తం బాగా నానిపోయిద్ది కదా. ఈ లోపు ఇంకా కూర కోసం నేనైతే ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. ఉల్లిపాయ కూర అయితే చేస్తున్నా. ఎగ్ పఫ్ అంటే ఇంక ఎగ్ పఫ్లో మనకి ఉల్లిపాయ కర్రీ ఎగ పెట్టించేది. ఎగ్ పఫ్ అని పేరే కానీ అందులో ఎగ్ ఎంత ఉండిద్దండి, హాఫ్ ఉండిద్ది, హాఫ్ ఎగ్ ఉంటుంది, ఎక్కువ ఉల్లిపాయలే ఉంటాయి అందులో. ఇంకా కర్రీ పఫ్ ఉంటుంది, దాంట్లో అయితే ఎగ్ కంటే కూడా ఉల్లిపాయలే ఎక్కువగా కనిపిస్తాయి. కాకపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు ఆ టేస్ట్ వచ్చిద్దో రాదో చూడాలి. ఆ టేస్ట్ రాదనే అనుకుంటున్నాను, కాకపోతే ట్రై చేద్దాం, పాజిటివ్గా తీసుకుందాం, బాగానే వచ్చిద్దేమో. నిన్న ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది, నా వీడియోలు తనకు చాలా ఇష్టం అంట, నా మాటలు కూడా బాగా నచ్చుతాయి అంట. కాకపోతే వాళ్ళ అమ్మ లేదంట, వాళ్ళ అమ్మ చనిపోయిందంట. ఇంకా నాలో వాళ్ళ అమ్మని చూసుకుంటుందంట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళ అమ్మ చనిపోయినందుకు బాధగా ఉంది, ఇంకా నాలో నా మాటల్లో వాళ్ళ అమ్మని చూసుకుంటుంది అని చెప్పినందుకు నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మీ అందరికీ ఇలా దగ్గర అవుతున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కానీ అన్నీ మనం అనుకున్నట్టు జరగవు కదా. పాపం వాళ్ళ అమ్మ చనిపోయిందంట, చాలా బాధేసింది. మీకు ఏదైనా అవసరమైనా ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి, తప్పనిసరిగా రిప్లై అయితే ఇస్తాను. నాకు తెలిసినవి చెప్తాను మీకు. ఇంకా కూర అయితే రెడీ చేస్తున్నాను. ఇంక ఇదిగోండి ఆయిల్ వేసాను. ఆయిల్లో ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై చేస్తున్నాను. ఇందులో మసాలా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ధనియాల పొడి వేసాను, కొంచెం ఉప్పు పసుపు వేసి ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై చేస్తున్నాను. ఇందులో కొంచెం కారం కూడా వేసుకోవాలి, ఘాటు ఉండాలి కదా మనకి, కొంచెం కారం వేసుకోవాలి.
కారం కొంచెమే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి తినలేము. మనం వీటిని ఉట్టివే తింటాం కదా స్నాక్స్గా, అందుకని కారం అనేది చాలా తక్కువ వేసుకోవాలి. అందులో మా కారం అనేది కొంచెం ఘాటుగానే ఉంటుంది, అందుకని నేను చాలా తక్కువ కారం వేసాను. కారం వేసి కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోస్తే ఉల్లిపాయ అనేది బాగా మెత్తగా ఉడికిద్ది, తినటానికి కూడా చాలా బాగుండిద్ది. మామూలుగా ఆయిల్లో ఫ్రై చేసామనుకోండి అంత మెత్తగా ఉండదు, కొంచెం గట్టిగా ఉంటుంది, పిల్లలు తినటానికి ఇష్టపడరు. అందుకని కొంచెం వాటర్ పోసుకొని ఈ వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. కూర రెడీ అవుతుంది కదా, ఈ లోపైతే ఇంకా ఎగ్ పఫ్ కోసం చపాతీలు అయితే చేసుకుందాం. నెయ్యి వేసి పిండి కలిపెట్టాను కదా, పిండి అయితే మాత్రం చాలా స్మూత్గా భలే ఉంది. మనం చపాతీలు చేసుకునేటప్పుడు కూడా ఇలా నెయ్యి వేసుకొని కలిపి కాసేపు పక్కన పెడితే చపాతీలు కూడా చాలా స్మూత్గా వస్తాయి. చపాతీలు చేయటానికి కూడా చాలా ఈజీగా ఉన్నాయి. రుద్దుతుంటేనే చపాతీలు బాగా స్మూత్గా మెత్తగా భలే వస్తున్నాయి. ఇంకా చపాతీ రుద్దిన తర్వాత ఇదిగోండి ఇలా అయితే మడిచాను. అందులో కొంచెం ఆయిల్ వేసాను, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ మొత్తం ఇంకా చపాతీకి రుద్దేసి మళ్ళీ మడిచేసి ఇంక ఇదిగోండి ఈ విధంగా చపాతీలు అయితే రుద్దాను. కానీ కూర పెట్టి ఎగ్గు పెట్టి స్టఫింగ్ చేసి ఎగ్ పఫ్స్ తయారు చేస్తాం కదా, ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. నేను వీడియో ఆన్ చేసి ఇవన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను, వీడియో ఆగిపోయింది, నేనైతే చూసుకోలేదు. ఇంకేం చేస్తాం, మళ్ళీ చేయలేం కదా, ఇంకా అందుకోసమని ఇంక ఇదిగోండి ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా చేసేదేం లేదు. ఏం లేదండి, చపాతీ చేశాను కదా, అందులో కొంచెం ఉల్లిపాయ కూర, దాని మీద ఎగ్ ఉంది కదా, ఎగ్ని మనం హాఫ్కి కట్ చేయాలి. హాఫ్ కట్ చేసి ఆ సగం అనేది ఆ కూర మీద పెట్టేసి మనం ఎగ్ పఫ్ లాగా మర్చుకోవటమే. అంటే చపాతీలో అంచులు ఉంటాయి కదా, నాలుగు అంచులు, రెండు అంచులు ఒకవైపు, రెండు అంచులు ఒకవైపు అలా మర్చేసుకొని ఎగ్ పఫ్ ఆకారంలో ఈ విధంగా వేసుకుంటే అవి సరిపోయిద్ది. కూర అనేది బయటికి రాకుండా ఉండటం కోసం ఒక గిన్నెలో కొంచెం గోధుమ పిండి తీసుకున్నాను. అందులో వాటర్ పోసి కలిపేసి ఇంకా ఆ తడిపిండి ఉంది కదా, ఆ తడిపిండితోటి ఇంకా ఎగ్ పఫ్ మొత్తం కొంచెం ఖాళీ ఉంటుంది కదా మనం స్టఫింగ్ చేసిన తర్వాత, ఆ ఖాళీ మొత్తానికి రాశాను, గ్యాప్ అనేది లేకుండా మొత్తం అంటుకొని పోయిద్దని. అలా చేయటం వల్ల మనం ఎగ్ పఫ్ అనేది ఆయిల్లో వేసినా సరే విడిపోదు. చూడండి ఎంత చక్కగా ఉందో, కొంచెం కూడా విడిపోలేదు, కూర అనేది కొద్దిగా కూడా బయటికి రాలేదు. చక్కగా బాగా ఫ్రై అవుతున్నాయి. చూడటానికి బాగానే ఉన్నాయి, ఆకారం కూడా పర్వాలేదు బాగానే వచ్చింది, మంచి కలర్లో వచ్చినాయి. కాకపోతే ఇంకా ఉడికిన తర్వాత టేస్ట్ అది ఎలా ఉంటుందో చూడాలి. చూడటానికి మాత్రం చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి కొంచెం లేట్ అయినా సరే పర్ఫెక్ట్గా చేశాను, అన్నీ బాగానే చేశాను. కాకపోతే దీనికి మైదా వాడాలి, నాకు మైదా వాడటం ఇష్టం లేదు కాబట్టి నేను గోధుమ పిండి వాడాను. ఎప్పుడో ఒకసారి తింటాం కదా, మైదా వాడినా ఏం కాదనుకునే వాళ్ళు వాడుకోవచ్చు. ఎప్పుడో ఒకసారి కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు, ప్రతిరోజేం తినం కాబట్టి. ఇదిగోండి ఎగ్ పఫ్స్ అయితే రెడీ అయిపోయినాయి. కలర్ మాత్రం బాగున్నాయి, చూడటానికి మాత్రం అందంగా చాలా బాగున్నాయి.
వీడియోలో చూపించినట్టుగానే బాగా పర్ఫెక్ట్గా వాళ్ళు ఎలా చేశారో సేమ్ అలాగనే చేశాను. బాగా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. కాకపోతే టేస్ట్ అనేది చూడాలి. ఇప్పుడు మా నవీన్కి అయితే ఇస్తున్నాను. ఇప్పుడు దాకా బాగా ఫుల్గా ఆడుకొని వచ్చాడు, చెమటలు కారిపోతున్నాయి చూడండి. పిల్లలు సాయంత్రం నాలుగైందంటే చాలు, ఎంత ఎండలు ఎక్కువగా ఉన్నా బయటికి వెళ్ళి ఆడుకుంటారు. ఇంట్లో పద్దాకలు ఉండి టీవీలు చూస్తూ ఉంటారులే అని నేను కూడా బయటికి పంపిస్తాను. నాలుగు గంటలకి నాలుగున్నరకి అలా బయటికి వెళ్ళి ఆరు గంటలకి దాకా ఆడుకొని అయితే వస్తారు. ఎగ్ పఫ్ బాగా వేడివేడిగా ఉంది. నవీన్కి అయితే నచ్చిందంట, బాగానే ఉందన్నాడు. నేను కూడా టేస్ట్ చూస్తున్నాను, అసలు ఎలా ఉందా, బాగుందా లేదా, పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా అని. మనం బయట షాప్లో తీసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగైతే లేదండి, అలాగైతే రాలేదు. కానీ పర్వాలేదు, తినొచ్చు, మనం తినటానికి బాగానే ఉంది. మనం బయట తీసుకునే ఎగ్ పఫ్ టేస్ట్ అయితే రాలేదు, కానీ కాకపోతే కుదరకుండా లేదు, తినడానికి చెత్తగా అనిపించలేదు, చాలా బాగుంది, తినటానికి బాగుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా హెల్తీగా అయితే చేసి పెట్టచ్చండి. ఎగ్స్ ఉన్నాయి, గోధుమ పిండే కదా, కాకపోతే ఒక్క ఆయిల్లో డీప్ ఫ్రై చేయటమే. డీప్ ఫ్రై చేయకుండా కూడా కొంచెం ఆయిల్ వేసి చేసుకోవచ్చు. ఓవరాల్గా పర్వాలేదు, బాగానే వచ్చినాయి. షాప్లో కొన్న టేస్ట్ కాకపోయినా సరే పర్వాలేదు, బాగానే ఉన్నాయి, తినొచ్చు. ఇదైతే నేను మంచానికి దుప్పటి కడతానని ఒక వీడియోలో చెప్పాను. ఒకళ్ళిద్దరు సిస్టర్స్ అడిగారు, మంచానికి దుప్పటి ఎలా కట్టాలో చూపించండి మాకు, క్లియర్గా చెప్పండి అని. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చూపిస్తున్నాను. మంచానికి కట్టే దుప్పట్లని మనం షాపులో అడిగి తెచ్చుకోవచ్చు. హోల్సేల్ షాపులు ఉంటాయి కదా, మనకు కండవలు అవన్నీ అమ్ముతారు. ఆ షాపుల్లో అయితే మనకు దొరుకుతాయి. ఆ షాపుల్లో మంచానికి కట్టే దుప్పట్లు అని అడిగామనుకోండి ఇస్తారు. ఆ దుప్పట్లు తెచ్చుకొని మన మంచానికి సైజ్ చూసుకోవాలి. సైజ్ చూసుకొని మిషన్ దగ్గరికి వెళ్ళి సైజ్ చేయించుకొని కుట్టించుకోవాలి. మిషన్ వాళ్ళు మన ఇంటి దగ్గరకు వస్తారనుకోండి, వాళ్ళు వస్తే కనుక వాళ్ళు కరెక్ట్గా సైజ్ చూసుకొని అయితే కుడతారు. వాళ్ళు రాలేదనుకోండి, మనం కరెక్ట్గా కొలత తీసుకొని పోయి కుట్టించుకోవచ్చు. నేను ఎలా కుట్టించానంటే, ఈ దుప్పటి ఉంది కదా, దుప్పటికి లాస్ట్న అంచులు ఉంటాయి కదా, అంచులు ఈ చివరన అంచు అనేది కొంచెం మడిచి దానికైతే కుచ్చుళ్ళు పెట్టారు. అటువైపున అంచు కూడా అంతే సేమ్ మ కొంచెం మడిచేసి దానికైతే రెండు కుచ్చులు పెడతారు, మంచం మంచం కోడికి కట్టుకోవడానికి వీలుగా ఉండటానికి. తర్వాత లాస్ట్లో చూపిస్తాను ఎలా కట్టాలి ఏందనేది. ఇప్పుడైతే క్లియర్గా అసలు ఎలా కుట్టిస్తాను ఏందనేది చూపిస్తున్నాను. మధ్యలో అయితే ఇంకోటి కుట్టిస్తాను. మధ్యలో మంచం కోడి ఉంది కదా, ఇంకా దుప్పటి అనేది అటు ఇటు కదలకుండా ఉండటానికి మధ్యలో అయితే ఒక కుర్చీ కుట్టించాను. ఇంకా అటువైపున అంచులు, ఇదేమో దుప్పటికి ఇటువైపున, ఇదిగోండి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అలా అంచులు అనేవి మడిచి కుట్టి వాటికి కుచ్చుళ్ళు అయితే పెడతారు. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే మంచం మీద దుప్పటేసాను చూడండి, దుప్పటేసాను. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైపోయింది ఎలా కుట్టించాను, ఎలా కట్టుకోవాలనేది ఇప్పుడు క్లియర్గా ఉంటుంది మీకు చూడండి. మంచం వాల్చేసి ఇంక ఇదిగోండి మంచం మీద దుప్పటైతే వేసాను. దుప్పటి సమానంగా వేసాను, మనకు కట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు. ఇంకా నాలుగు వైపులా సమానంగా ఉండేటట్టు వేసి, ఇంక ఇదిగోండి ఒక వైపున ఇక్కడ మంచం కోడి ఉంది కదా, ఈ కోడి దగ్గర అంచులు మడిచి కుట్టించానని చెప్పాను కదా, అంచులు మడిచి కుట్టించి వీటికి కుచ్చులు పెట్టాను కదా, ఇది అనేది ఇంక ఇలా కట్టుకోవాలి. వెనక వైపుకి ఈ కుచ్చులు అనేవి ఇలా కట్టుకోవాలి. పీట ముడిలాగా వేసుకోకుండా మనం కుచ్చు ముడి ఉంటుంది చూడండి, అలా వేసుకుంటే మనకు మళ్ళీ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా నాలుగు వైపులా సేమ్ ఇంతేనండి, ఈ విధంగా కట్టుకోవాలి. పల్లెటూరులో వాళ్ళైతే ప్రతి ఒక్కరు ఇంక ఇలా నవారు మంచాలకి ఇలా దుప్పట్లు తీసుకొని కుట్టించుకుంటారు. కొంతమంది అయితే పాత చీరలు కూడా కుట్టుకొని కట్టుకుంటూ ఉంటారు. నాకైతే అలా ఇష్టం ఉండదు పాత చీరలు అవి. వంద రూపాయలు పెడితే దుప్పటి వచ్చిద్ది, చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. పాత చీరలు కట్టుకున్నాం అనుకోండి చూడటానికి అంత నీట్గా అనిపించదు. వంద రూపాయలే కదా అని చెప్పేసి నేనైతే దుప్పట్లే తీసుకున్నాను. నాలుగు వైపులా అంచులు కట్టేశాను కదా. ఇప్పుడైతే ఇంక ఇదిగోండి ఇలా మధ్యలోకి కుచ్చుళ్ళు కుట్టించాను. మధ్యలో కట్టుకోవాలి. ఇలా మధ్యలో కట్టడం వల్ల దుప్పటి అనేది లూజ్ లేకుండా ఉండిద్ది. మంచానికి అసలు అంటుకున్నట్టు చాలా నీట్గా ఉంటుంది. మనం బెడ్షీట్ వేసుకుంటే మంచం ఎలా నీట్గా ఉంటుందో దుప్పటి కడితే కూడా అంతే నీట్గా ఉంటుంది. ఇంక ఇదిగోండి ఇటువైపున ఒక కుర్చీ ఉంది, ఇటువైపున ఒక కుర్చీ ఉంది కదా, అది కూడా ఇంక లూజులన్నీ లాగేసి నా వారికి మధ్యలోకి వేసి ముడైతే వేస్తున్నాను. ఇటువైపున ఒక కుర్చీ వేసాను, మళ్ళీ ఇటువైపున ఒక కుర్చీ, మధ్యలోనేమో అటొకటి ఇటొకటి రెండు కుర్చీలు అయితే వేసాను. ఇవి గట్టిగా లాగేసి బాగా గట్టిగా బిర్రుగా కట్టామనుకోండి మంచం దుప్పటి అనేది ఇంత కూడా లూజ్ అనేది లేకుండా చాలా నీట్గా ఉంటుంది. బెడ్షీట్ అన్నా మనం వేస్తే మళ్ళీ పిల్లలు ఎక్కి తొక్కినప్పుడు అది మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉంటుంది, మళ్ళీ మనం తీసుకొని వేసుకోవాల్సి వచ్చింది. ఇదైతే ఇంకా ఆ పని ఉండదండి. మంచానికి కుట్టించి మనం కడతాం కాబట్టి పిల్లలు ఎక్కి తొక్కినా కూడా ఇంకా అసలు ఇది ఏమీ కాదు, అలాగనే మంచానికి అంటుకొని ఉంటుంది. మంచాన్ని కుట్టించిన కుచ్చులన్నీ పర్ఫెక్ట్గా కట్టేశాను. ఇప్పుడు మంచం వాల్చి చూపిస్తున్నాను చూడండి. చూడండి దుప్పటి అనేది చాలా నీట్గా ఉంది కదా, ఎక్కడ ముడతలు అనేవి మడతలు అనేవి లేకుండా చాలా నీట్గా మంచానికి అంటుకొని పోయి ఉంది. ఇలా కనుక ఎవరైనా వచ్చినప్పుడు మనం మంచం వాల్సామంటే చక్కగా కూర్చుంటారు, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కూడా పడుకోవడానికైనా మనం బొంతలు కానీ దుప్పట్లు కానీ ఇంకేం వేసే పని ఉండదండి. మంచానికి దుప్పటి కట్టించాను కుట్టించాను కదా, ఒక దిండు వేసుకొని అయినా పడుకుంటారు. ఇంకా బొంతలు అవన్నీ వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మేమైతే బొంతలు అలాంటివి వాడము. ఇంకా మంచానికి దుప్పటి కుట్టించాను కదా, ఇంక ఇలాగే పడుకుంటాము. రెండు మంచాలు అయితే ఉన్నాయి. ఈ రెండు మంచాలకి ఇంక ఇలా దుప్పట్లే కుట్టించాను. దుప్పట్లు ఎలా కుట్టించాలో మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్లో అడగండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.